మీరు చెప్పండి సార్, నేను అట్లా విడిగా మాట్లాడు, మీరు మాట్లాడండి.
A P Chamber of Commerce and Federation of Industry వారు ఈ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఏదైతే పెడుతున్నారో, ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ రాష్ట్రంలో ఎంటర్ప్రెన్యూర్స్ కి ఒక మోటివేషన్ గా ఉంటుంది. ప్రస్తుత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఉన్నత స్థాయికి తీసుకెళ్లి, దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్లి, ఈ రాష్ట్రంలోని యువతి యువకులకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి, ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏదైతే కృషి చేస్తుందో ఆ కృషికి ఏపీ ఛాంబర్స్ వారు తోడుగా ఉంటారని చెప్పేసి మరి మేము భావిస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలోనే నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇన్ని పాలసీస్ ఇండస్ట్రీస్ కి, లేకపోతే బిజినెస్ ఆపర్చునిటీస్ కి, లేకపోతే టూరిజం కానివ్వండి, రైతులకు సంబంధించి ఫుడ్ పాలసీ కానివ్వండి, ఇన్ని పాలసీస్ ఒకే సంవత్సరం తీసుకొచ్చిన ప్రభుత్వం ఎక్కడా కూడా ఉండదని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను నేను. మరి ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైన టార్గెట్స్ తో ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్నారో, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కే కాకుండా ఆ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించడానికి ప్రతి సంవత్సరం ఏం చేయాలనే దాని మీద ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తూ మరి యంత్రాంగాన్ని గేరప్ చేస్తాం కానివ్వండి, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ని కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి మీ మీ నియోజకవర్గాల్లో, మీ మీ జిల్లాలో ఒక విజన్ ప్లాన్ తయారు చేయండి అని చెప్పేసి మరి వారు చాలా బ్రహ్మాండంగా ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఇప్పటికే దాదాపు తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు మన రాష్ట్రానికి ఎంఓయూస్ స్టార్ట్ అయినాయి. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు కల్పించాలి. ఏదైతే వికసిత్ భారత్ లో భాగంగా కానివ్వండి, లేకపోతే రెండు వేల ముప్పైకి తొంభై లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క స్టడీస్ ఉన్నాయో దాంట్లో భాగంగా కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ప్రతి ఇంటి నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్త, పారిశ్రామికవేత్త అంటే కోట్లు పెట్టుబడి కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క రకమైన స్కిల్స్ లో ఎక్స్పర్టైజ్ ఉంటుంది. మీకు ఒక స్కిల్ ఉంటుంది, నాకు ఒక స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్స్ ని వెలికి తీసి, ఆ స్కిల్స్ ని మెరుగుపరిచి, ఆ స్కిల్స్ ని దేశానికి, రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మరి దాంట్లో భాగంగా A P Chamber of Commerce and Federation Industry వారు అనేక సూచనలు ప్రభుత్వానికి ఇచ్చి సంవత్సర కాలంలో మంచి పాలసీస్ ని ఎవాల్వ్ చేసే విధంగా, మరి దేశంలోనే మంచి పాలసీస్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ప్రతి ఇన్వెస్టర్ కూడా ఏపీ ఒక డెస్టినేషన్ గా మారింది. సో సంక్షేమ కార్యక్రమాల్ని ఇది తల్లికి ఆ దీవెనక వందనం కానివ్వండి, లేదు ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, లేదు అన్నదాత సుఖీభవ కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు, వాటితో పాటు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి రెండింటిని, సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇంటిగ్రేట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి మనం చెప్తాం.
వారి ఆధ్వర్యంలో యువ పారిశ్రామికవేత్తల్ని, అదేవిధంగా ఇండస్ట్రీస్ లో సక్సెస్ సాధించినటువంటి ఒక పదిహేను రంగాలకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ని ఎంపిక చేసి అవార్డ్స్ ఇవ్వడానికి మరి ఆలోచన చేస్తూ కర్టన్ రైజర్ కింద ఈరోజు విజయవాడలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, అలాగే ఈ ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు భాస్కరరావు గారు, రాజశేఖర్ గారు, జిల్లా కలెక్టర్ గారు. ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇవాళ ఏపీ ఛాంబర్స్ ఒక పక్క ప్రభుత్వానికి ఇండస్ట్రియలిస్ట్ కి అనుసంధానంగా ఉంటూ వివిధ రంగాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కానీ, ప్రభుత్వంలో తీసుకోవాల్సినటువంటి విధి విధానాల మీద కానీ ఒక అనుసంధానంగా ఉంటూ అటు రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ఇండియన్ గవర్నమెంట్ కూడా సూచనలు ఇస్తూ ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి ఏపీ ఛాంబర్స్ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీస్ ని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రజల్ని ఒక చైతన్యం చేస్తూ వాళ్ళని కూడా యువ పారిశ్రామికత ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రినర్ తయారు కావాలి, ఆ ఎంటర్ప్రినర్ పది మందికి ఉపాధి కల్పించాలి, భారత్ ఆంధ్ర రాష్ట్రంలో ఒక బెస్ట్ పాలసీస్ తీసుకొచ్చి ఇవాళ ఇండస్ట్రీస్ పాలసీ తీసుకొచ్చాం, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ తీసుకొచ్చాం, టూరిజం పాలసీ తీసుకొచ్చాం. ఇలా చాలా పాలసీస్ తీసుకురావడమే కాకుండా ఏ రాష్ట్రంలో లేనటువంటి బెనిఫిట్స్ కూడా ఇస్తుంది. ఇవాళ ఎంఎస్ఎంఈ పార్క్స్ ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని కానీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలసీస్ కూడా అందులో వచ్చేటటువంటి కొన్ని బెనిఫిట్స్ కూడా చేర చేరువేస్తూ ముందుకెళ్తున్నటువంటి విధి విధానాల్లో ఏపీ ఛాంబర్స్ చాలా కీలక పాత్ర ఉంది. తప్పకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని vision twenty forty seven fifteen percent మన గ్రోత్ రేట్ తో మనం ముందుకెళ్ళి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ను కూడా పక్క రాష్ట్రాలు చూసాం, బెంగళూరుతో చూసుకున్నా, కర్ణాటకతో చూసుకున్నా, మరి ఇటు చెన్నైతో చూసుకున్నా, లేకపోతే హైదరాబాద్ తో చూసుకున్నా కూడా మనం చాలా వెనకబడి ఉన్నాం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొద్ది రాష్ట్రాన్ని ఒక పవర్ఫుల్ గా చేయడానికి చేసినటువంటి ప్రయత్నాల్లో ఖచ్చితంగా ఏపీ ఛాంబర్ సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, ఈ సంవత్సర కాలంలో చూసాము సుపరిపాలన తొలి అడుగు. ఈ రాష్ట్రంలో ఒక ఇండస్ట్రీ పాలసీతో కాకుండా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినటువంటి హామీలను కూడా నిలబెట్టుకుంటూ ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నాం. చాలా అద్భుతంగా వాళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తా ఉన్నారు.
గతంలో మరి వాళ్ళు పడినటువంటి కష్టాలు, కనీసం ఎవరికి సమస్య చెప్పుకోవాలన్నా చెప్పలేని చెప్పుకోలేనటువంటి ఎంఎస్ఎంఈలకి రాయితీలు అందుకోవటం లేదు. ఇవాళ పాలసీలో తీసుకున్నటువంటి దాని ప్రకారం మేము చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏమన్నా అక్కడ అందిస్తున్నాం. ఎక్కడ కూడా రాయితీలు అందించడం అనేది లేదు. కాకపోతే గత ప్రభుత్వం చేసినట్టు కొన్ని తప్పిదాల వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కరెక్ట్ చేసుకుని ముందుకెళ్తాం.